ఏం చేస్తున్నావు?
పైన అన్ని ఇండే పెడతా.
పైన వేస్తావా?
కానీ కూడా. డోర్ తీయాలి.
డోర్ తీయాలన్నా? ఉల్లిగడ్డలు అవి?
ఉల్లిగడ్డ.
ఉల్లిగడ్డ, మిర్చి.
మిర్చి.
ఏనా మిర్చియా?
మిర్చి మొన్న తెచ్చినావు కదా షాప్లో.
ఆహా, అదా.
పచ్చి పచ్చి.
ఈడేస్తావా? ఉల్లిగడ్డలా?
నిన్న తీసుకున్నా, జర పచ్చి పచ్చి ఉంది.
ఏది?
ఉల్లిగడ్డలు, అల్లం ఉల్లిగడ్డ, ఉల్లిగడ్డ.
పూలు, కొన్ని పూలు వచ్చినాయి. చామంతి పూలు ఇవి.
అయితే చెట్టు పెద్దగా పెరిగింది కదా.
అదే పెద్ద దాంట్లో పెట్టాలి, పెడితే ఇంకా ఇంకా ఎక్కువ వస్తాయి.
మంచిగా వస్తుంది.
పూలు వచ్చినాయి ఇలా కొన్ని.
మంచిగా పూస్తుందో పూయదో, మస్తు పెద్దగా పెరిగింది చెట్టు.
ఆ, దానికి పెద్ద ఇంకో తొట్టి పెద్ద వేసుకోవాలి.
పూస్తుందా?
పెద్ద పెడితే పూలు వస్తాయి మంచిగా.
మంచిగా వెడల్పు వస్తుంది, మంచిగా వస్తుంది. మంచిగా పూసింది చామంతి చెట్టు. ఇంకా రెండు మూడు పెట్టాలి వేరే కలర్ ఇంటికాంచెలు తెచ్చి.
అదే పెద్ద బ్లాక్ పెట్టి ఉంది, అలా పెట్టేస్తే అయిపోతుంది.
అలా మట్టి వేసి.
ఉమ్.
మంచిగా వస్తుంది. చామంతి.
మిర్చి అట్లా ఉంటుందా? మిర్చి ఇట్లా
అలా వస్తా అట్లా.
చాట్లో వస్తా.
కింద కింద పోస్తే ఎట్లుంది? ఇది నాలుగు కిలోలు ఉంది.
చాట్లో పోసే రాదు. అలా ఉన్నాయి కొన్ని జబ్బలు కూడా వేసే రాదు, ఎండుతాయి కొన్ని. అవి అయిపోయినా అలాగా ఉన్నాయి. ఆ స్థలం ఉంది కదా, జబ్బ కూడా ఉంది కదా, లేచి పెట్టు రాదు. వచ్చేటప్పుడు జబ్బలు వేసుకురావచ్చు ఏమో.
ఉల్లిగడ్డ లేదా?
ఇంకా
కింద అయినా పోయొచ్చు కానీ.
కింద చేమంతి కింద వస్తే ఇంకా మంచిగా అవుతుంది. ఇంకా ఏమవుతాయి, గాలికి ఎగిరిపోగలుగుతాయి. ఉన్నది గాలి వస్తుంది. చాలతో ఉన్నది. ఏం చేస్తున్నారా?
ప్యాకింగ్ చేస్తున్నా.
ఎగ్జామ్ దగ్గరికి వస్తున్నా, అన్నీ చదువుతున్నారా? అయిపోయింది చదువు. స్నానం చేసుకుందిరా. మొత్తం కంప్లీట్ అయిందారా?
ఇప్పుడే ట్యూషన్ నుంచి బయటకు వెళ్తున్నా.
ఉన్నాడు, స్నానం చేసుకున్నాడు ఇక. స్నానం చేసుకొని ఏం కూర చేస్తున్నావు మమ్మీ? ఏమో అడుగు.
క్యా కర్రీ అమ్మా? క్యా curry?
Chicken chicken. ఇంకా సండేగా, అందరికి happy Sunday.
Happy Sunday, smiley Sunday, smiley Sunday.
నీళ్ళు కానీ స్నానం చేసుకో పోరా. రేయ్. ఆ? ఏందా టమాటా తిని చికెన్ లేక చికెన్ లేక
చికెన్ లెక్క.
ఇదేందో కొత్తిమీర ఇంత పొడుగునే చెట్టు లెక్కనే ఉంది పెద్దగా.
పెద్ద హైబ్రిడ్ ఉన్నట్టుంది. మన కొత్తిమీర అంటేనేమో చిన్న ఉంటుంది.
చిన్న పుదీనా. ఇలా సండే కాబట్టి చికెన్.
పుదీనా, కొత్తిమీర, నిమ్మకాయలు అన్నీ.
సండే చికెన్. స్నానం చేసుకోకపోయినారా?
హాయ్ అండి అందరికీ, వెరీ వెరీ గుడ్ మార్నింగ్. అందరు బాగురా? మేమైతే బాగున్నాం, మీరు కూడా బాగుండాలైతే కోరుకుంటున్నాం. అలాగే మా వీడియోస్ చూడండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, చూడకపోతే చూడండి, ఎంకరేజ్ చేయండి మా వీడియోస్ని అయితే. ఎలా ఎలా ఉన్నాయో కూడా కామెంట్ కూడా పెట్టండి. మేమైతే ఈరోజు చికెన్ వండుతున్నాము.
ఏం చేసినారా?
చికెన్కి అన్ని.
చికెన్. స్నానం చేసుకోవా? చేసుకోపో, ఎండ కొడుతుంది మంచిగా.
చదువుకుంది, ఎగ్జామ్ వస్తున్నాయి ఆమెకి.
అయిపోయింది, ఇప్పుడు అయిపోయిందిగా చదువు.
నా బర్త్డే రోజే ఎగ్జామ్.
నీ బర్త్డే రోజే ఎగ్జామ్. చికెన్.
కట్కు కీట.
కిట్ కొత్తది పడ్డది.
నాలుగు గుడ్లు ఎక్స్ట్రా.
లేదు.
లేదా?
అట్లా ఆఫర్ ఏమో తగ్గించు, రేట్ తగ్గించు.
రేటు తగ్గించిరా?
దాని బదులు రేట్ తగ్గించు.
అంటే ఎగ్ చేస్తే బాగుంటుంది.
ఎగ్స్ ఎందుకు?
వద్దా?
రేట్ తగ్గిస్తే అయిపోయా అది అంతే.
మంచిగా ఉడకబెట్టుకుంటుంటాం కదా.
ఎందుకు ఉడకబెట్టుకో?
Egg chicken. Egg chicken.
Egg chicken.
Egg chicken ఏదిరా?
ఎగ్ తెస్తే ఎగ్ చికెన్.
ఎగ్ చేస్తే ఎగ్ చికెన్.
ఉన్నారా? ఏం చేస్తారు? ఏమన్నా పైకి వీరేళ్ళు వెళ్ళినా ఉల్లిగడ్డ గడ్డ ఎందుకు? ఏమైనా పురుగులు ఉంటాయా? పురుగులు ఉంటాయా? గల్ల గల్ల వేసుకో.
అరే చూసినారా?
కుచ్చుకోపోతుందా? బొల్లు ఉంటాయి అలా రైట్.
ఇక మాంజ అంత వచ్చి రాదు.
అది మంచిదా? మాంజలు పడేసాయి, మంచిదా? పడేసేయాలి, పంచడేసి.
అలా చుట్టుకుంది.
ఈ డేంజర్ పతంగులేమో కానీ ఇవి డేంజర్.
మేమైతే వాడమని.
ఇది వాడొద్దు, ఇది మంచిది కదా మాంజలు. ఎన్ని ఉల్లిగడ్డ?
మంచిగా ఉల్లిగడ్డ అవుతావా? ఏయ్.
ఏ గుచ్చుకోపోవాలా?
పోతే పేలు ఉంటాయి, పేలు పేలు.
గుచ్చుకోపోతారా అవి?
ఏం నా ఎక్సర్సైజ్.
ఏ గుచ్చుకోపోతారంటే.
అరే వినవా? వినవా?
ఎల్లుండి నీ బర్త్డే, బర్త్డే, బర్త్డే 7కి.
బర్త్డే.
ఉల్లిగడ్డ ఇల్లెత్తు.
డ్రెస్ రేపు తీసుకుందామా, ఈరోజు తీసుకుందామా రా?
ఈరోజు చేసుకుందాం.
ఇది బంద్ ఉండొచ్చు సండే పూట.
ఎందుకు బంద్ ఉంటుంది? స్మార్ట్ ఈడ ఎప్పుడు బంద్ ఉండదు.
ఉం?
ఈడెప్పుడు బంద్ ఉండదు ఈ స్మార్ట్.
ఎందుకు?
సండే బంద్ ఉండదు.
బంద్ ఉంటుందిరా.
ఉండదు, నిజంగా చెప్తున్నా, ఉండదు. మేము పోయినా,
ఉం.
నన్ను పోయినా మస్తు చాలా.
ఉం.
ఎప్పుడు పోయినా? ఎప్పుడు పోయినా?
లతన వాళ్ళతోని, సోనక్క వచ్చినప్పుడుతోని.
ఏ బంద్ ఉంటుంది అట్లనే రోజు.
బంద్ ఉండదు కావచ్చు.
సండే పూట బంద్ ఉంటుంది కదా.
బంద్ ఉండదు. బట్ట మమ్మీ.
పతంగులు ఎగురుతున్నారా?
ఇక సంక్రాంతి అయిపోయింది.
సంక్రాంతి దాకా పతంగులు ఎక్కుతూనే ఉంటారు ఇక.
పతంగుల మీద పతంగులు పతంగులు.
ఏం పేరు, మీ పేరు చెప్పండి చెప్పండి. అయితరా అందరికి.
అయిపోయిందా రా? చేసిరా అని నడు ఇక కింద పంప నడు.
హైలెస్సా.
అయ్యో కవిలేస్తలేవురా నీకు.
ఎత్తు పెట్టుకోరా. గది చెప్పవారా? నడు.
నడు నడు
కింద పడేసే మొత్తం కింద ఉంది పడుతుంది నడు.
నడు నడు. బాహుబలి బాహుబలి.
మళ్ళీ కింద పడేశ్వరా.
మళ్ళీ మెట్లు మన హైట్ ఉంటాయి, అది పట్టుకోటి గోడ సపోర్ట్.
సపోర్ట్ తీసుకోపోయినా ఒకటి కింద పడగల.
నేను పట్టుకుంటా అంటే
మెల్ల అట్లా డౌన్ అవుతుంది, డౌన్ అవుతారు ముందుకి.
ముందుకు పోతుంది గిన్నె.
కింద ముందు పోతుంది రే.
ఏంటో పోయి మూరలో పడిపోయింది,
కింద కింద పడు, కింద పడు, కింద పడు.
మూరలో పడిపోయింది.
లోపలికి వచ్చి మోటార్.